హాయ్ అండి, నేను మీ డాక్టర్ ఖాసిం సాహెబ్. నమస్తే. ఉయ్యూరు నుంచి శ్యామలాదేవి డేట్ ఆఫ్ బర్త్ పంపించడం జరిగింది. 8న పుట్టారు. సో డేట్ ఒకటే చెప్పడం జరుగుతుంది, మంత్ ఇయర్ చెప్పడం జరగదు కాబట్టి, అందులో లేడీస్ కాబట్టి కాస్త మనం సెక్యూరిటీ పరంగా చూస్తున్నాం. 8వ తారీఖు పుట్టారు కాబట్టి ఉయ్యూరు నుంచి ఈమెకి ఏ పని చేసినా ప్రాబ్లం అవుతుంది, బంధువులతో గొడవలు అవుతున్నాయి, చాలా చాలా ప్రాబ్లం ఉందండి అని చెప్తున్నారు. తర్వాత లక్కీ నెంబర్ గురించి, 8 నెంబర్స్ గురించి చెప్పండి అన్నారు. ఓకే అండి, శ్యామలాదేవిలో కాలింగ్ నేమ్ అనేది మీరు నాకు మెన్షన్ చేయలేదు. అలానే న్యూమరాలజీ పరంగా మీకు కొన్ని కొన్ని పేర్లు అని శ్యామలాదేవి అన్న పేరులో కొద్దిగా ప్రాబ్లం కనబడుతుందమ్మా, మీరు నేమ్ కరెక్షన్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది. తర్వాత మీ లక్కీ నెంబర్ వచ్చేసి 5, 6, 8. ఈ మూడిట్లో ఏదో ఒక నెంబర్ తీసుకుంటే 5, 6 నెంబర్ మాత్రమే తీసుకోండి, 8ని కాస్త పక్కన పెట్టండి. తర్వాత మీకు 8 నెంబర్స్ ఏంటంటే 1, 4, 9. తర్వాత న్యూట్రల్ వచ్చేసి 2, 3, 7. ఇవి న్యూట్రల్ నెంబర్స్ అన్నమాట. సాధ్యమైనంత వరకు కూడా 5, 6 అన్న నెంబర్లు మాత్రమే తీసుకోండి, మీకు మంచి జరుగుతుంది. అయితే నా సలహా ఏంటంటే ఒకసారి మీ హౌస్ కూడా విజిట్ చేయించండి, లేదంటే నేను కాకపోయినా మీకు దగ్గరలో ఉన్నటువంటి వాస్తు పండితులు కానీ, న్యూమరాలజిస్టులు కానీ, ఇంకెవరైనా పండితులు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి చేత మీ ఇల్లు కూడా చెక్ చేయించండి. ఎందుకంటే వాస్తులో లోపాలు ఉండటం వల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇది చాలా మందికి తెలీదు, తెలిసిన వాళ్ళు చేసుకుంటూ కొంతమంది కొట్టిపడేస్తుంటారు అనమాట. సో ఏదైనా మీరు వాస్తు పరంగా ఇంటిని ఒకసారి చెక్ చేయించండి. న్యూమరాలజీ పరంగా మీ పేరులోని వైబ్రేషన్, మీ డేట్ ఆఫ్ బర్త్ మార్చటం చేయండి, మీకు అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. తర్వాత కప్పలదొడ్డి, మచిలీపట్నం, 5వ తారీఖు పుట్టారండి వీళ్ళు. సో ఒక జాయింట్ వ్యాపారం, తను ఒక ఫ్రెండ్ కలిసి ఒక జాయింట్ వ్యాపారం హోటల్ పెట్టారండి. ఈ హోటల్ పెట్టిన తర్వాత కొంతకాలం బాగానే ఉంది.
తర్వాత వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చేసి ప్రాబ్లం అయింది. కాబట్టి తన పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ కూడా నాకు ఇవ్వటం జరిగింది. తన పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 9 అండి, 9వ తారీఖు పుట్టారు. ఇక్కడ చాలామందికి తెలియదేమో, పార్ట్నర్షిప్ మీద బిజినెస్ పెట్టేటప్పుడు వాళ్ళకు సంబంధించి అంటే ఇద్దరికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్లు పరిశీలించాలండి. అంటే 8 సంఖ్యలు కాకుండా చూసుకోవాలి. సపోజ్ ఇక్కడ చూడండి, ఇతను 5వ తారీఖు పుట్టాడు, తన పార్ట్నర్ వచ్చేసి 9వ తారీఖు పుట్టాడు. ఇప్పుడు 5కి 9కి కాస్త విరోధం ఉంటుంది కాబట్టి వ్యాపారం కూడా వీళ్ళిద్దరి మధ్య ఎక్కువ కాలం సాగలేకపోయింది. అంటే మినిమం వాళ్ళు 9 మంత్కే చూడండి, 9 మంత్కే క్లోజ్ చేయడం జరిగింది. చిన్న బిజినెస్ అండి, హోటల్ అనమాట, అదే టిఫిన్ సెక్షన్ లాంటిది పెట్టి తీయటం జరిగింది. సో ఏది ఏమైనా మీకు అనుకూలమైనటువంటి నెంబర్లతోనే, అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లతోనే మీరు వ్యాపారం చేయండి. ఎందుకని 8 నెంబర్స్తో చేయొద్దు. ఇవి కొన్ని తెలియాలి. మీకు చేసిన తప్పు ఏంటంటే ఆ 8 నెంబర్ మీకు తెలియకపోవటం, మీ పార్ట్నర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోవటం. సో 5కి 9కి పడదు కాబట్టి కాస్త ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మీరు తెలుసుకోకుండా వ్యాపారమే నష్టపోయారు. తర్వాత మీకు 1 2 3 1 2 6 అనే కాంబినేషన్లో మీకు బెస్ట్ పార్ట్నర్ అండి. 1, 10, 19, 28 తారీఖు పుట్టిన వాళ్ళు, 2, 11, 20, 29 తారీఖు పుట్టిన వాళ్ళు, తర్వాత 6, 15, 24 ఈ తేదీలో పుట్టిన వాళ్ళు మాత్రమే మీకు పార్ట్నర్షిప్ బాగుంటుంది. మీకు 8 నెంబర్స్లో 3, 5, 9 అంటే చూడండి, మీ 8 నెంబరు 9 ఉంది, మీ పార్ట్నర్ నెంబర్లు 9వ సంఖ్య ఉంది డేట్ ఆఫ్ బర్త్, అందువల్ల మీ వ్యాపారం దెబ్బతింది అనమాట. కాబట్టి సంఖ్యల్లో చాలా గమ్మత్తు ఉందండి, అద్భుతాలు సృష్టించవచ్చు న్యూమరాలజీ పరంగా. సో వ్యాపారం మీరు ప్రారంభించాలన్నా కూడా మీకు మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుకూలమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ వెతికి, లేదా వాళ్ళు కాకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను చూసుకొని ఆ పార్ట్నర్షిప్ కలుపుకోండి. అప్పుడే వ్యాపారాలు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు అద్భుతంగా ఉంటాయి. తర్వాత చాలామంది నన్ను అడగటం ఏంటంటే, ఫోన్లు చేసి లేదా వాట్సాప్కి మెసేజ్ చేసి, సార్ మాకు తిథులు చెప్పండి, తర్వాత మంచి రోజులు చెప్పండి, తర్వాత ముహూర్తాలు చెప్పండి, తర్వాత పెళ్ళి ఏ డేట్ బాగుంటుంది చెప్పండి. మీరు దయచేసి ఒకటి గమనించండి సార్, నాకు మచిలీపట్నంలో ఆఫీస్ ఉంది, అపాయింట్మెంట్ తీసుకోండి.
నా యూట్యూబ్ చూస్తున్నారు చాలామంది, అపాయింట్మెంట్ తీసుకోండి, ఫీజు దాని సరైన ఫీజు ఉంటుంది, ఫీజు చెల్లించండి, నాతో డైరెక్ట్గా మాట్లాడండి. మీరు ఫోన్లో నేను ఉచితంగా చెప్పినా కూడా మీకు అర్థం కాదు. నేను అదే ఆఫీస్కి వచ్చారనుకోండి, గంట కాదు 2 అవర్స్ అయినా నేను మీతో మాట్లాడతాను, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఫోన్లో చెప్పడం ద్వారా కొన్ని కొన్ని మిస్టేక్స్ వచ్చి ఆ టైమింగ్లు కానీ అవి కానీ ఇవి కానీ మొత్తం గుల్ల అయిపోతాయి. తర్వాత మీరు ఇబ్బంది పడతారు. మేము మచిలీపట్నం ఆఫీస్ ఉంది కాబట్టి దయచేసి మీరు ఆఫీస్కి రావడానికి ప్రయత్నించండి. తగిన ఫీజు ఉంటుంది, ఆ ఫీజు చెల్లించి మీరు ఒక 10 నిమిషాలు కాదండి, అరగంట కాదు, గంట కాదు, 2 అవర్స్ నాతో మాట్లాడండి, మీకు క్లారిటీ ఇస్తాను. సరేనండి. తర్వాత ఫీజు అడుగుతున్నారండి. ఫీజు 1500 నేను తీసుకుంటున్నాను. ఇది అందరికంటే కూడా చాలా తక్కువ ఫీజులో నేను మీ ఏరియాలో ఉన్నాను. బయట చూడండి చాలా ఫీజు ఉంటుంది, 5,000 నుంచి 15,000, 20,000, 30,000 ఉంటుంది. నేను అతి చాలా తక్కువ ఫీజులో మీ అందుబాటులో ఉన్నాను. నేను చాలా తక్కువ ఫీజు తీసుకుంటున్నానండి. మరి ఆఫీస్ మెయింటెనెన్స్ చూసుకోవాలి, వెహికల్ మెయింటెనెన్స్ చూసుకోవాలి, అవన్నీ పట్టించుకోకుండా కేవలం ఒక సబ్జెక్ట్ని మీకు అందించాలని న్యూమరాలజీలో చాలా చాలా అద్భుతాలు చేయొచ్చండి. జీవితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ సంఖ్యాశాస్త్రపరంగా పేర్లలో మార్పులు చేయడం ద్వారా చిన్న చిన్న మార్పులండి, పార్ట్నర్షిప్ హోటల్స్ కానీ ఏదో బిజినెస్ చేయాలనుకున్నా కూడా వారి వారి డేట్ ఆఫ్ బర్త్ని పరిశీలించి మనం చూసినట్టయితే పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా అద్భుతంగా ఉంటాయి. మరి వేరే అంశంతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.